7200 న్యూస్ శ్రీకాంత్ రెడ్డి నా పేరు. నేను ఆఫీస్ అయితే నా సూర్యాపేటలోనే ఉంది. కానీ ఎక్కడైతే ప్రజా సమస్యలు ఉంటే అక్కడికి వెళ్ళి వాటి నుంచి ఉండి ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటేనే ప్రజలంతా కూడా ఎప్పటికప్పుడు ఆదరిస్తున్నట్టు అని చెప్పి మహిపాలన్న పదే పదే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నాకు చెప్తా ఉండే. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో ఇప్పుడు మేము అనేక బై ఎలక్షన్స్ చూసినాం. కానీ మహిపాలన్నని గతంలో నాగార్జున సార్లు కిడ్నాప్ చేయడం, మునుగోడు టైంలో బెదిరింపులకు పాల్పడడం అనేకం చూసినాం. కానీ జూబ్లీహిల్స్ పరిస్థితికి వస్తే మాత్రం క్లియర్గా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మహిపాల్ యాదవ్ నవీన్ యాదవ్ అన్నట్టుగా దిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహిపాల్ యాదవ్. ఎందుకంటే క్లియర్గా చాలామంది కూడా ఇలా ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉన్నారు. ఇది మహిపాల్ యాదవ్ నీకేం అవసరం, నవీన్ యాదవ్ నువ్వెందుకు సపోర్ట్ చేయాలి, నీ సంగతి చూస్తా నీ అంత చూస్తా అన్నా కూడా మీరు నాకు చూసేది ఏంటంటే నాయన, ఇప్పుడు కొంతవరకు బీఆర్ఎస్ పార్టీ ఏమభిప్రాయపడుతుందంటే కాంగ్రెస్ వాళ్ళని కొద్దిగా వ్యతిరేకత ఉంది కదా, మమ్మల్ని కాకుండా వాళ్ళు కాకుండా మేము కాకుండా వాళ్ళే అంటా ఉన్నారు. మీరు కాదు డిసైడ్ చేయాల్సింది, సోషల్ మీడియా టీంలు ఉన్నాయి, PMR TV ఇక్కడ మీ భర్త పట్టుకొని మీకు రెడీగా ఉంది ఎక్కడికక్కడ డిసైడ్ చేయడానికి. క్లియర్గా మహిపాలన్న క్లియర్గా ప్రజల్లోకి వెళ్ళి ఉన్నటువంటి వాస్తవాలను చెప్పుకుంటూ వచ్చింది. కాబట్టి.